Mumbai నటి జత్వానీ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో ఐపీఎస్ ఆఫీసర్లు కాంతి రాణా, విశాల్ గున్నీలకు బెయిల్ ఇవ్వొద్దని ఏపీ హైకోర్టులో సిఐడి అఫిడవిట్ దాఖలు చేసింది. చట్టాన్ని కాపాడాల్సిన అధికారులే అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారన్న సిఐడి పిటిషన్లో పేర్కొంది. అప్పటి ఇంటెలిజెన్స్ చీఫ్ పిఎస్ఆర్ ఆంజనేయులు ఆదేశాలతోనే ఇదంతా జరిగిందని తెలిపిన సిఐడి కస్టోడియల్ ఇంట్రాగేషన్ చేయాల్సిన అవసరం ఉందని పిటిషన్లో పేర్కొంది. ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి శ్రీనివాస్ సిద్ధంగా ఉన్నారు. శ్రీనివాస్.
ఎస్ గాయత్రి, ఏదైతే ముంబై నటి జత్వానీ కేసు ఉందో అది రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేకెత్తించిన విషయం మనకు తెలిసిందే. అయితే ఈ కేసులో ఇంకా ఆ ఓవైపు న్యాయస్థానంలో కేసులు విచారణ కొనసాగుతూనే ఉంది. అయితే తాజాగా చూసుకుంటే ఈ కేసు నటి జత్వానీ కేసులో కూడా ఏదైతే గత YCP ప్రభుత్వంలో కూడా ముగ్గురు ఐపీఎస్ అధికారులు ప్రధానంగా కీలక పాత్ర పోషించారని చెప్పేసి కూడా అభియోగాలు ఉన్నాయి. ఇందులో ప్రధానంగా చూస్తే అప్పటి పిఎస్ఆర్ ఆంజనేయులు, అలాగే కాంతిరాణా టాటా, అలాగే విశాల్ గున్ని, ఈ ముగ్గురు ప్రమేయంతోనే అప్పుడు అక్రమ కేసులు బనాయించారని చెప్పేసి నటి జత్వాని కూడా ఆమె ఫిర్యాదులు కూడా పేర్కొంది. ఈ మేరకు కూడా కేసు దర్యాప్తు కొనసాగుతుంది. అయితే ఇప్పటికే ఈ సంబంధించి కూడా ఇప్పటికే YCP నేత కుక్కల విద్యాసాగర్ కూడా పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్ కూడా తరలించారు. ప్రస్తుతం అతను రిమాండ్ లో. అయితే తాజాగా ఈ ముగ్గురు ఐపీఎస్ మటుకు తమకు ముందస్తు బెయిల్ వాళ్ళ బెయిల్ కోసం అని చెప్పేసి కూడా హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు కేసు ఈ కేసును కూడా ముంబై నటి జత్వాని కేసును కూడా పూర్తిగా సిఐడికి అప్పగిస్తూ కూడా ప్రభుత్వం ఇప్పటికే నిర్ణయించింది. ఇప్పుడు సిఐడి ఆధ్వర్యంలో కూడా కేసు కొనసాగుతుంది. అయితే తాజాగా అయితే ఈ ముగ్గురు ఐపీఎస్ అధికారులు కోర్టులో బెయిల్ బెయిల్ కోసం దరఖాస్తు పిటిషన్ దాఖలు చేశారు. దానికి దానికి ఈరోజు సిఐడి కూడా ఒక హైకోర్టును ఆశ్రయించింది. ఖచ్చితంగా ముగ్గురు ఐపీఎస్ అధికారులు కూడా బెయిల్ ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వకూడదని చెప్పేసి కూడా సిఐడి హైకోర్టుకు విన్నవించుకుంది. ఖచ్చితంగా ముగ్గురు అధికారులకు ఎవరుతున్నారో ముగ్గురు ఐపీఎస్ అధికారుల మటుకు వాళ్ళకి కస్టడీకి ఇచ్చి వాళ్ళకి విచారణ విచారణ చేసే అవకాశం ఇవ్వాలని చెప్పేసి కూడా సిఐడి కోర్టుకు నివేదించింది. ఏదైతే వాళ్ళు తమ అధికార దుర్వినియోగానికి పాల్పడి అక్రమ కేసులు బనాయించారో అలా చేస్తున్న పక్షంలో ప్రజల్లో ఆ చట్టం పైన న్యాయం పైన ఒక నమ్మకం సన్నగిలుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఆ ముగ్గురు ఐపీఎస్ అధికారులకు బెయిల్ ఇవ్వద్దని చెప్పేసి ఖచ్చితంగా తమకు విచారణ చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా సిఐడి అధికారులు హైకోర్టుకు విన్నవించారు. మరి దీని మీద హైకోర్టు ఎలా నిర్ణయం తీసుకుంటుందో, ఐపీఎస్ అధికారులకు బెయిల్ ఇవ్వకుండా ఉంటుందా లేకపోతే వాళ్ళకు విచారణ కస్టడీ విచారణ కూడా అవకాశం ఇస్తుందని చెప్పేసి మనం చూడాల్సి ఉంటుంది. Gayatri.
Right, thank you Srinivas.